మరి మధ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ మంత్రివర్యులు విడుదల రజనీ గారు మన మధ్యలో ఈ క్రిస్మస్లో పాల్గొనటానికి మనతో పాటు ఇక్కడికి వచ్చి ఉన్నారు. మరి వేదిక వద్దకు ఆహ్వానిస్తూ ఉండగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహింపరచుకుందాం. వారు కూడా క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలియచేస్తారు. కొద్ది నిమిషాల సమయం అప్పగిద్దాం. Praise the lord. మరి సమయంలో vidudhala rajani గారు క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలియచేస్తారు. సమయాన్ని అప్పగిద్దాం. రెండు మాటలు గ్రీటింగ్స్ తెలియచేస్తారు. అందరం జాగ్రత్తగా విందాం.
హల్లెలూయా. అందరికీ మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ముఖ్యంగా శాలమన్నకు మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ thandri sannidhi ministries ని ఈరోజు నేరుగా ఇక్కడికి వచ్చి లేదా టీవీలో వీక్షిస్తున్న వాళ్ళు, అలాగే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు, మన జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, నలుమూలల నుంచి వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ శాలమన్నకు, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరిన్ని వెలుగులు నింపాలని, మీ అందరికీ కూడా మంచి జరగాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, శాంతి సమాధానాలు కలగాలని, యువతకు మంచి దారి ఆ యేసుక్రీస్తు చూపించాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. ఈరోజు కొంచెం జలుబుగా ఉంది. ఇది ఎప్పుడూ కూడా ఈ వేదిక రాజకీయాలు మాట్లాడే వేదిక కాదు. అయినప్పటికీ కూడా thandri sannidhi ministries నిర్వహణకు సంబంధించి అనేక సైతాను శోధన చేసినట్టుగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి అనేటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. కానీ ఇవన్నీ తాత్కాలికం. అన్న ప్రేయర్స్ ముందు, శాలమన్న ప్రేయర్స్ ముందు, అన్న వాక్యం ముందు, మీ అందరి చిత్తశుద్ధి ముందు, ఖచ్చితంగా దేవుడు మహిమ ముందు సమాధానం దేవుడే ఇస్తాడని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంతమంది ఎన్ని చేసినా కూడా షాలెమన్న పెరుగుతూనే ఉంటాడు. thandri sannidhi ministries సంవత్సర సంవత్సరానికి కూడా ఇంకా అభివృద్ధి చెందుతుంది. అనేక సంఘాలు ముందుకొస్తున్నాయి, ఎంతోమంది బిలీవర్స్ ముందుకొస్తున్నారు. మరింతగా అన్న యొక్క వాక్యం ద్వారా ఎంతోమంది ప్రజలకు మేలు జరుగుతూ ఉంది. ఇంకా ఇంకా కూడా అన్న సంఘం కానీ అన్న వాక్యం కానీ ఇంకా మరింత మంది జీవితంలో మేలు చేయాలని, మంచి చేయాలని, శాంతి సమాధానాలు కలుగజేయాలని, ఆ భగవంతుడి యొక్క మహిమ మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి యేసుని నమ్ముకున్నటువంటి కుటుంబం చక్కటి పరిపాలన ఇచ్చింది. ఆ యొక్క కుటుంబానికి కూడా మీ యొక్క నిండు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ, మీ అందరికీ, మరీ ముఖ్యంగా షాలెమన్నకు మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. అందరు కళ్ళు ముద్దాం, ప్రార్థన చేద్దాం. సర్వాధికారి, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు ప్రభా. మా మధ్యలో నీకు తీసుకొని వచ్చిన విడుదల రజనీ గారిని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. క్షేమ సమాధానాలు దయచేయండి ఆయన, ఆరోగ్యం ప్రసాదించు తండ్రి, కృప చూపమని వేడుకుంటున్నాను తండ్రి. రానున్న దినాల్లో నీ కృప అమితంగా ఉండేటట్టుగా సహాయం దయచేయండి ఆయన. ఆత్మీయ, శారీరక, భౌతిక ప్రగతి కూడా దయచేసి ఆశీర్వదించండి. వారితో పాటు వచ్చిన బృందం అంతటిని దీవించు, అందరికీ రక్షణ భాగ్యం దయచేయి ప్రభువా. అందరూ పాప శాప బంధకాలు తొలగించుకొని నిజమైన క్రిస్మస్ ఆనందం పొందేటట్టుగా ప్రతి ఒక్కరిని దర్శించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్న marri rajasekar గారు మన మధ్యలోనికి వచ్చారు. చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహింపరచుకుందాం.
పెద్దలు గౌరవనీయులు shalem raju గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్న సోదర సోదరీమణులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు క్రీస్తు జననం, ఈ పండుగని ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున జరుపుకునేటువంటి పండగ. అటువంటి క్రీస్తు జననాన్ని మన చిలకలూరుపేటలో ఈరోజు షాలెంరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ప్రజలందరూ కూడా క్రీస్తు యొక్క జననాన్ని తలుచుకుంటూ ఆయన చూపినటువంటి బాటలో పయనిస్తూ ఆయన బోధనలు వింటూ తమ జీవితాల్ని మెరుగుపరుచుకోవటం కోసం మీరందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. క్రీస్తు బోధనలు ప్రజలకు చేరాలి. ప్రజలకు చేరితే దాని ద్వారా సమాజంలో ఒక పరివర్తన అనేది వస్తుంది. దేవుని మాటలు చాలా గొప్పగా ఉంటాయి. దేవుని మాటల వలన అందరూ కూడా ఒక మంచి నడవడికని ఏర్పరచుకోవడం జరిగిద్ది. దాని ద్వారా మంచి సమాజం నిర్మాణం జరిగిద్ది. దేవుడు చూపించినటువంటి బాటలో మనం గనక మన జీవితాల్ని ముందుకు గనక నడిపించుకున్నట్లయితే మన జీవితాలు అద్భుతంగా వెలుగొందుతాయి. మన బిడ్డలు వారి భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఆ బోధనల్ని మీ వద్దకి చేర్చడం కోసం దేవుడే ఆయనకి ఇష్టమైనటువంటి వ్యక్తిని షాలెంరాజు గారిని మన అందరి ముందుకి కూడా పంపించడం జరిగింది. ఆయన చెప్పినటువంటి మాటలు మనకి చేరాలి అంటే ఒక సరైనటువంటి వ్యక్తి కావాలి. ఆయన ద్వారా ఆ బోధనలు ప్రజలందరికీ కూడా చేరువ కావాలి. తద్వారా ప్రజలలో ఒక పరివర్తన రావాలా, వారి జీవితాల్లో మార్పు చెందాలా. దాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి షాలెంరాజు గారు. ఆయన గొంతులో నుంచి, ఆయన నోట్లో నుంచి, ఆయన మనస్సులో నుంచి, ఆయన హృదయంలో నుంచి వచ్చేటువంటి ప్రతి ఒక్క మాట కూడా భక్తుల యొక్క జీవితాల్లో మార్పు తీసుకొస్తా ఉంది. ఇంత పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఇక్కడికి వస్తున్నారంటే ఆ మాటకి ప్రభావితం అవుతా ఉన్నారు. షాలెంరాజు గారి యొక్క బోధన వినాలి, దేవుడు ఆయన ద్వారా చెప్పించేటువంటి మాటల్ని మనమందరం కూడా ఆచరణలో పెట్టాలా. ఆయన చెప్పేటువంటి మాటలు మన హృదయాల్ని హత్తుకుపోతా ఉన్నాయి అని చెప్పి ఇక్కడికి వచ్చి ఆయన మాటలు విని చాలామంది తమ యొక్క జీవితాల్ని మార్చుకున్నటువంటి వాళ్ళని నేను చాలామందిని చూశాను. మరి ఆ రకంగా దేవుడు నడిపినటువంటి, చూపించినటువంటి బాటలో ప్రయాణం చేసి జీవితాల్ని వెలుగులోకి తీసుకొచ్చుకుంటూ మరి ఇక్కడ షాలెంరాజు గారి ద్వారా మనం అందరం కూడా మరి ఆ బోధనలు వింటూ ఉన్నాం. ఈరోజు చూస్తే చాలా చక్కటి మందిరాన్ని ఏర్పాటు చేశాడు. పూర్వం అటు నుంచి ఇటు ఉండేది, ఇటు నుంచి అటు చూపించి దాన్ని ఇంకా చాలా బాగా ఎస్టాబ్లిష్ చేశారు, ఇంకా అందంగా తీర్చిదిద్దారు. ప్రజలందరికీ కూడా ఎక్కడా అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చేది దేవుని యొక్క మాటలు వినటానికి, ఆ మాటలు వినటానికి కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఆ దేవుడు షాలెంరాజు గారి ద్వారా కలగజేస్తా ఉన్నాడు. ఈయన యొక్క ఖ్యాతి దేవుడి మాటలు చెబుతా ఉన్నాడు. ఆ దేవుడే ఈయనకి వెలుగునిస్తా ఉన్నాడు. ఆ వెలుగు మన చిలకలూరిపేట దాటింది, గుంటూరు జిల్లా దాటింది, రాష్ట్ర సరిహద్దులు దాటింది, ఇతర రాష్ట్రాల్లోకి వెళ్ళిపోతా ఉన్నాడు. ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ఆయన బోధనల్ని వింటా ఉన్నారు. తద్వారా ఇవన్నీ కూడా మన నడవడిక మార్చుకొని మన జీవితాల్ని మంచిగా మార్చుకోవటం కోసం, మనలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ తీసుకురావటం కోసం ఉపయోగం జరుగుతూ ఉంటాయి. మరి అటువంటి వాటిని మనకి అందిస్తున్నటువంటి వ్యక్తి ఆయన దేవుడి యొక్క చేతిలో ఒక పరికరం లాగా మన అందరికీ కూడా ఉపయోగపడుతున్నాడని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరి జీవితాల్లో ఆ దేవుని యొక్క కృప, ఆ దేవుని యొక్క అనుగ్రహం మీ అందరికీ, మీ కుటుంబాల్లో, మీ బిడ్డలకి, పాపలకి అందరికీ కూడా ఉండాలని చెప్పి ఆయన నిత్యం షాలేంరాజు గారు మీ అందరి తరపున ప్రార్థన చేస్తా ఉన్నాడు, మా అందరి తరపున కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ముందు ముందు కూడా ఇదే రకంగా కొనసాగాలని చెప్పి నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆయనకు మరింత శక్తిని, యుక్తిని ఇచ్చి ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా ఆ దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయనకి తోడుగా ఉండాలని చెప్పి, నీడగా ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Praise the Lord. చక్కని గ్రీటింగ్స్ తెలియచేసిన marri rajasekar గారికి ప్రతి ఈ క్రిస్మస్ వేళ సమకూడి వచ్చిన మీ అందరికి కూడా ప్రభునామంలో ప్రేమ వందనాలు, అలాగనే హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాం. మరి ఈ పండుగలో మనతో పాటు కలిసి ఈ క్రిస్మస్ పండుగలో సంతోషించడానికి, గ్రీటింగ్స్ తెలియజేయడానికి మరి మన మధ్యలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ రాధాకృష్ణ గారు ఉన్నారు. వారు మనతో పాటు ఈ పండుగలో పాల్గొనడానికి, మనకి గ్రీటింగ్స్ తెలియజేయడానికి వచ్చారు. ఒకసారి చప్పట్లు కొడుతూ ప్రభువును మహింపరుస్తూ శ్రీ రాధాకృష్ణ గారిని వేదిక దగ్గరికి ఆహ్వానిద్దాం. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుచుకుందాం. మరి ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ రాధాకృష్ణ గారు మనకి గ్రీటింగ్స్ తెలియజేస్తూ.
సోదరులు షాలెం రాజు గారితో పాటు మీరందరూ కూడా నడుస్తూ ఉన్నారు. కానీ వారి పేరులో ఉన్నటువంటి అర్థాన్ని మీరు గమనించారో గమనించలేదో నాకైతే తెలియదు. కానీ షా అంటే చక్రవర్తి అని అర్థం. ఓ చక్రవర్తి లెమ్ము, లెమ్ కాదు, చక్రవర్తి లెమ్ము, ప్రార్థనా పరులకు రాజువై నా సేవలో తరించుము అని చెప్పి యేసయ్య ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని వారు కొనసాగిస్తున్నారని చెప్పి మీకు సవినయంగా తెలియజేస్తూ, మరి ఇన్ని వేల మంది ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా కేవలం దైవారాధన, దైవభక్తి, సేవా తత్పరతతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపిస్తూ మా చిలకలూరిపేట పేరు భారతదేశ పంచులకు తాకించినటువంటి షాలెం రాజు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా.